Hi, good morning, welcome back to Chandu Keerthana vlogs. ఇక్కడ నేను చూపిస్తున్న ఈ ఫిషెస్ నేమ్ అయితే కొడిపెలు. వీటిని మీ ప్రాంతంలో ఏమని పిలుస్తారు? అలాగే మీరు ఎప్పుడైనా ఈ చిన్న చేపల కూర తిన్నారా? ఒక లైక్ ఇచ్చి కామెంట్ అయితే చేసేయండి. ఈరోజు మీకోసం పల్లెటూరి రుచులను గుర్తు చేసే ఒక అద్భుతమైన వంటకం చిన్న చేపల కూర ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. తెలంగాణ వంటలలో పులుపు, కారం, మసాలా కాస్త ఎక్కువగానే ఉంటాయి. అదే ఈ వంటకం యొక్క రహస్యం. ఇందులో స్పెషల్ ఏమిటి అంటే చేపలను ముందుగా నూనెలో వేసి కొంచెం ఫ్రై చేశాక దానిలోనే చింతపులుసు వేసి మరిగించడం. ఇలా చేస్తే చేపల రుచి డబుల్ అవుతుంది. కర్రీ టేస్ట్ అయితే వేరే లెవెల్లో వస్తుంది. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? కొంతమంది చింతపులుసులో ఉప్పు, కారం, మసాలా, ధనియాల పొడి వేసి మరిగిస్తూ ఉంటారు. అలా మరిగాక దానిలోనే ఫిషెస్ అయితే వేసి వండుతారు. కానీ అలా కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇలానే తినాలి అనిపిస్తుంది. ఈ వంటకం రాగి సంగటి, వేడి అన్నం, జొన్న రొట్టెలోకి బాగుంటుంది. మరి ఆలస్యం లేకుండా వంట మొదలు పెడదాం. ముందుగా వీటికి కావలసిన పదార్థాలు: చిన్న చేపలు అరకిలో, 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి 4, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్, చింతపండు రసం, పసుపు అర చెంచా, కారపొడి 2 టేబుల్ స్పూన్, ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్, ఉప్పు తగినంత, గరం మసాలా 1 టేబుల్ స్పూన్, నూనె 3 నుండి 5 పావులు తీసుకోవాలి. ముందుగా ఈ ఫిషెస్ని అయితే మంచిగా క్లీన్ చేసుకోవాలి. మేమైతే తల, తోక, స్టమక్ పార్ట్ అయితే క్లీన్ చేసి తీసుకున్నాము. ఇలా తీసుకున్న వాటిలో ఉప్పు, కొద్దిగా పసుపు వేసి ఒక 5 మినిట్స్ అయితే సైడ్కి పెట్టేయండి. తర్వాత కొద్దిగా వాటర్ వేసి వంపేశాక దానిలో 2 టేబుల్ స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఉప్పు తగినంత వేసి దీనిలోనే కొద్దిగా ఆయిల్ వేసి కలుపుకోండి. ఇలా ఆయిల్ వేసి కలుపుకోవడం ద్వారా మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అనేటివి చేపకి పడుతాయి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇక్కడ నేను 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకున్నానని చెప్పాను కదా, వాటిని అయితే నేను డైరెక్ట్గా తీసుకోవడం లేదు. ఆ ఉల్లిపాయలను కాల్చి దానిలో కొద్దిగా జీలకర్ర, ఒక ఎల్లిగడ్డ వేసి మిక్సీ పట్టుకున్నాను. ముందుగా ఒక స్టవ్ పైన గిన్నె పెట్టుకోండి. దానిలో ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసేయండి. అది కొద్దిగా హీట్ అయ్యాక దానిలో జీలకర్ర, ఆవాలు వేయండి. ఇప్పుడు మనం సైడ్కి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లి ఆకు, అలాగే కరివేపాకు అయితే వేయండి. నేనైతే కరివేపాకు వేసాను. ఒకవేళ మీకు కరివేపాకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. నేను ఆల్రెడీ చెప్పాను కదా, కాల్చిన ఉల్లిగడ్డలు అయితే తీసుకున్నాను కాబట్టి నేనైతే ఆనియన్స్ వేయలేదు. ఇప్పుడు దీనిలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ అలాగే ఉల్లిగడ్డ పేస్ట్ అయితే వేయండి. అది వేసాక పచ్చి వాసన పోయేదాకైతే మగ్గించుకోండి. ఇలా చేయడం ద్వారా టేస్ట్ అయితే బాగుంటుంది. ఈ ఉల్లిగడ్డల పేస్ట్ అనేది మనకి సూప్ are gravy అనేది థిక్ కన్సిస్టెన్సీలో ఉంటుంది, బాగుంటుంది. అది కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ మగ్గాక దానిలోకి ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చిన్న చేపలను అయితే వేసేయండి. కొంచెం జాగ్రత్తగా ఫిషెస్ని అయితే కలుపుకోండి. మనం వేసిన పేస్ట్ అనేది కంప్లీట్గా ఫిషెస్కి పట్టేలా అయితే కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక వీటిని అయితే ఒక 3 to 4 minutes అయితే మగ్గించుకోండి. అవి కొద్దిగా మగ్గాక దానిలోకి మనం తీసుకొని పెట్టుకున్న చింతపండు రసం అయితే వేయండి. పులుపు ఎక్కువ తినేవాళ్ళు అలానే ఉంచండి, లేదా కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోండి. చూడండి, పులుసు అయితే మరిగిపోతుంది. ఇలా మరిగేటప్పుడే మీరైతే దీనిలోకి మెంతి పొడి అయితే వేసుకోవాలి. ఫస్ట్ అయితే మెంతి పొడి వేయకూడదు, ఇలా మరుగుతున్నప్పుడు వేయాలి. మెంతి పొడి వేసాక కర్రీ స్మెల్ అయితే బాగుంటుంది. చూడండి, నేనైతే కొంచెం కర్రీ దగ్గరికి వచ్చాక చూపిస్తున్నాను. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది, ఎందుకంటే అది చల్లారిన కొద్దీ కన్సిస్టెన్సీ అనేది తిక్కుగా అవుతుంది. ముఖ్యమైన విషయం, మీరు మధ్య మధ్యలో కలపకండి, ఎందుకంటే ఊకే కలపడం ద్వారా చిన్న చేపలు అనేటివి సున్నితంగా ఉంటాయి కాబట్టి అవైతే విరిగిపోవడానికి ఛాన్స్ ఉంటాయి. కాబట్టి గంజును మాత్రమే కదపండి, కర్రీస్ని అయితే కదపమాకండి. అలాగే మన శరీరంలో ఇయర్లో 1 kg ముళ్ళు పడాలి కాబట్టి మీరైతే ఈ ఫిషెస్ని తప్పకుండా తినండి. కర్రీ కొంచెం దగ్గరికి వచ్చాక దానిలో కొద్దిగా గరం మసాలా వేసి దించేయండి. ఇప్పుడు వేడివేడి అన్నం మీద ఈ పులుసు వేసుకొని తింటే ఆ పులుసు, మసాలా, చేపల రుచి కలిసి అద్భుతంగా ఉంటుంది. ఇది ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలి అనిపిస్తుంది. మీకు నా రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం, పల్లెటూరి రుచుల కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీరు నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you for watching.